Hi friends, welcome back to my channel. ప్రతిరోజు గుండె నిండా గుడి గంటలు సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే గుండె నిండా గుడి గంటలు సీరియల్లో అక్కడ పోటీలో తను కళ్ళు తిరిగి పడిపోతుంది మీనా. కళ్ళు తిరిగి పడిపోయిన మీనా గురించి ఒక నిజం తెలుసుకొని షాక్లో ఉండిపోతాడు బాలు. మరి అసలు ఏం జరిగింది? మరి బాలు అసలు ఎలాంటి నిజం తెలుసుకున్నాడు? అది నిజంగా హ్యాపీ న్యూసా లేక మరి ఏం చేయబోతున్నాడు? నిజంగానే బాలు మంచి వార్తలు చెప్పబోతున్నాడా? మంచి న్యూస్ వినబోతున్నాడా? అసలు ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే గుండె నిండా గుడి గంటలు సీరియల్లో అత్త కోడళ్ళు అందరూ కూడా పోటీల మీదుగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఫైనల్ రౌండ్ వరకు కూడా అందరూ వస్తారు. ఇక తర్వాత తనకు ఆ పువ్వుని తెంపే ప్రాసెస్లో కింద పడిపోయి నడుము విరగొట్టుకుంటుంది ప్రభావతి. అయితే నీ వయసును లెక్క చేయకుండా పిల్లలతో పాటు నువ్వు కలిసి పోటీ చేస్తాను, 1,00,000 రూపాయలు సాధిస్తాను అన్నావు. చూడు ఇప్పుడు బొక్క బోర్ల పడి నడ్డి విరగొట్టుకున్నావు అంటూ సత్యం అంటాడు. ఇక దాంతో ఇదంతా మీ వల్లే జరిగిందండి, మీరు కరెక్ట్గా అదే టైంకి తుమ్మాలా, ఆ పువ్వు నా చేతికి అందే లోపే మీరు తుమ్మేశారు, మీరు తుమ్మడం వల్లే నేను పడ్డాను అనగానే ఇది మరీ బాగుంది, అద్దం బాగా ముఖం బాగాలేక అద్దాన్ని పగలగొట్టిందంట నీలాంటిదే. అసలు నీకు చేతకానప్పుడు నువ్వు నన్నంటావేంటి? అసలు ఈ వయసులో ఆ కుర్చీలు ఎక్కడం మనకు అవసరమా చెప్పు? అయినా కుర్చీలు ఎక్కితే ఎక్కావు, మళ్ళీ పైకెక్కి మళ్ళీ చిన్నపిల్ల అందుకున్నట్టు, చిన్నపిల్లలు చెట్టు మీద జామకాయలు అందుకున్నట్టు నువ్వు ఆ పువ్వుని అందుకోవాలని చూసావు. అయినా మన వయసుకు తగ్గ పనులు మనం చేయాలి ప్రభా, నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు, బాగయింది అంటూ సత్యం కూడా అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత పరుగు పరుగున వాళ్ళందరూ వచ్చి వాళ్ళ అత్తయ్య నడుములు పట్టుకున్న నడుముల్ని సెట్ చేయడానికి ఈయన అయితే తన సొంత ట్రీట్మెంట్ యూజ్ చేస్తుంది. ఓసే ఏం చేస్తున్నావే, నా నడుముల్ని విరగొట్టాలని చూస్తున్నావా ఏంటి, పగంతా తీర్చుకోవాలనుకుంటున్నావు కదా అని చెప్పేసి మీనా మీద పడి ఏడుస్తుంటుంది. అత్తయ్య ఏం జరగదు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అంతా, మీరు ఇప్పుడు 5 నిమిషాల్లో సెట్ అయ్యేలాగా నేను చేస్తాను కదా, రోహిణి శృతి నేను చెప్పినట్టు చేయండి అంటూ ఇలా షోల్డర్స్ అందరూ పట్టుకుని ఒక్కసారిగా తనని వెనక్కి లాగమని చెప్పేస్తారు. ఇక దాంతో అమ్మా అంటూ ఇక నొప్పి తీస్తూ ఇక సెట్ అయితే అవుతుంది, కానీ కాస్త నొప్పిగానే ఉంటుంది ప్రభావతికి. ఎందుకంటే కింద పడిపోయింది కదా, అలా నడుములు పట్టేసుకున్నాయని నడుములు ఇలా సెట్ చేసుకునే లోపే ఇక నొప్పి అయితే తెలుస్తూనే ఉంటుంది. ఇక తర్వాత ఇదంతా కావాలని చేస్తుంటుంది, నాకు నొప్పి రావడానికి ఇదంతా చేస్తుంటుంది, ఈ మీనా ఏం తక్కువది కాదు, ప్రేమ చూపిస్తున్నట్టు నా మీద ఎంతో అభిమానం ఉన్నట్టే ఉంటుంది, అందరికీ అది చూపించే ప్రేమే కనిపిస్తుంది, నా దరిద్రం ఏంటో నాకు మాత్రం దానిలో కోపము, దాన్ని అది కావాలని చేసే ఆ నటనలే కనిపిస్తాయి, ఏం చేయాలి అంటూ అనుకుంటూ ఉండగానే చూడండి మేము ఈ పోటీలోంచి తప్పుకుంటున్నాము, నా భార్య అలాగే అంటుంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయ్యో అయ్యో నేను బాగానే ఉన్నానండి, మనం పోటీలో పాల్గొందామండి అంటుంది ప్రభావతి. అయితే నోరు మూసుకొని పద కిందకి అని చెప్పేసి ప్రభావతిని తీసుకెళ్ళి ఆ కామాక్షి పక్కన కూర్చోబెడతాడు. ఆ తర్వాత ఏంటొదినా నడ్డి విరిగిందా? అయినా నువ్వేదో చిన్నపిల్లలాగా కుర్చీలు టేబుళ్ళు బల్లలు ఎక్కడం ఏంటొదినా? నేనంటే ఏదో జస్ట్ ఓడిపోయాను, నీలాగా నడ్డి విరగొట్టుకోలేదు, ఇప్పుడు చూడు ఏమైందో అంటూ కామాక్షి ప్రభావతిని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వాళ్ళంతా కూడా వాళ్ళ పిల్లలు చేసే ఆ ప్రోగ్రాంలో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తుంటే అదంతా విని చాలా సంతోషిస్తారు. అయితే రోహిణి కూడా తన భర్త గురించి, తన భర్తతో తనకున్న అనుబంధం గురించి, భార్య భర్తల బంధం ఎలా ఉండాలి అని చెప్పి చాలా ఎమోషనల్గా హార్ట్ టచింగ్గా మాట్లాడుతుంది. ఇక దాంతో మనోజ్ రోహిణిని దగ్గర తీసుకొని, నాకు నువ్వు భార్యగా దొరకడం చాలా అదృష్టం, నీలాంటి భార్య దొరికినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను అంటూ తన భార్య గురించి గొప్పతనాన్ని కూడా చెప్తాడు మనోజ్. ఇక తర్వాత రవి, శృతి వాళ్ళు కూడా ఏదో పిల్లల ఆటల్లాగా ఎప్పుడు చూసినా కొట్లాడుతూనే ఉంటారు. అలాగే నాకు కూడా అలా మంచిగా నలుగురిని కనాలనుంది, మా అమ్మ నాన్నలకి మేము నలుగురు సంతానం, అలాగే నేను కూడా నా భార్యతో నలుగురు పిల్లల్ని కనాలనుకుంటున్నాను అనగానే పిల్లలంటే భయం పెట్టుకున్న శృతికి ఒక్కసారిగా ఆ మాట చూస్తే భయం వేస్తుంది. ఇక దాంతో వాళ్ళిద్దరూ కొట్లాడి అక్కడ నుంచి కొట్లాడుకుంటూనే కిందికి వెళ్తారు. ఆ తర్వాత బాలు మీనా ఇద్దరు కూడా మంచి ఉద్దేశంతో మంచి స్పీచ్ని అయితే ఇస్తారు. ఇక తర్వాత స్పీచ్ ఇస్తూ ఇస్తూ తను కళ్ళు తిరిగి అలా పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోతుండగా ఏం జరిగింది, ఏం జరిగింది, అసలు మీనాకి ఏం జరిగింది అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు అందరూ. ఇక అందరూ కలిసి అలా టెన్షన్ పడుతున్న సమయంలో వెంటనే అందులో ఉన్న ఒక డాక్టర్ వచ్చి చెకప్ చేస్తాడు. మీరు కంగారు పడాల్సిందేమీ లేదు, తనకేం కాలేదు, ఇది శుభవార్తే, మీరు తండ్రి కాబోతున్నారు బాలుగారు అనగానే ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. షాక్తో కూడిన సంతోషంతో కూడిన సంబరాలు చేసుకుంటూ ఉంటాడు. ఏంటి నేను తండ్రిని కాబోతున్నానా, చాలా thanks అంటూ ఇక మీనాని ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆఖరి పోటీ జరుగుతుంది. ఆఖరి పోటీలో అందరూ విన్నర్స్ ఏంటి అని, విన్నర్స్ ఎవరవుతారు అని ఆలోచిస్తూ ఉండగా అంతలోనే ఆ తర్వాత విన్నర్గా షాకింగ్ నిర్ణయం తీసుకుంటారు. అయితే మేమొస్తాము, మేమే ఫస్ట్ వస్తాము, మేమే ఫస్ట్ వస్తాము అని అనుకుంటూ ఎదురు చూస్తున్న జంటలకైతే చుక్కే ఎదురవుతుంది. ఎందుకంటే అసలు విన్నర్స్ బాలు ఇంకా మీనా. అయితే బాలుకి ఈ దెబ్బతో 2 విజయాలు సాధించాడు. అదేంటి అంటే తను తండ్రి కావడం, అలాగే ఇంకోటి ఏంటి అంటే ఆ విన్నర్, ఆ మొత్తం ఆ షోకి విన్నర్ అవ్వడం. ఇక దాంతో చాలా సంతోషంగా ఉంటాడు. ఒకవైపు బిడ్డ పుట్టబోతుంది, ఇంకొక వైపు ₹1,00,000 వస్తున్నాయి అంటూ చాలా చాలా సంతోషిస్తాడు. ఇక బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు కదా, ఇది మన విషయంలో నిజమైంది మీనా.
పూలగంప, ఎందుకంటే ఇప్పుడు మనకు బిడ్డ పుట్టబోతుందని తెలిసింది. అలాగే ఇది అనౌన్స్ అయిన తర్వాత మనకి విన్నర్స్ కూడా అనౌన్స్ చేస్తారు కదా, ఆల్మోస్ట్ మనమే విన్ అవుతామనే నమ్మకం నాకుంది అనగానే, ఊరుకోండి మీరు, అయినా ప్రతిదానికి బిడ్డకు మీరు ఏం సంబంధం పెట్టొద్దు, అది ఓడినా గెలిచినా సరే అది మన అదృష్టం అంతే, అంతేకాని వాళ్ళు వచ్చినందుకే ఇలా అయింది, వాళ్ళు పుట్టాకే ఇలా అయింది, వీళ్ళు పుట్టాక మనకు మంచి జరగలేదు, ఇలాంటి సెంటిమెంట్స్ ఏవి పెట్టొద్దండి. అది ప్లస్ అయితే పర్వాలేదు, కానీ మైనస్ అయితే మాత్రం మనం చాలా బాధపడాల్సి వస్తుంది అంటూ అనగానే, సరే సరే నేను సైలెంట్గా ఉంటానులే అని చెప్పేసి అంటాడు బాలు. ఆ తర్వాత ఏరా లక్షలు మింగినోడా, ఒకవేళ ఈ లక్ష వస్తే వీటిని కూడా అమాంతం మింగేస్తావా, లేక నువ్వు కట్టాల్సిన అప్పులో జాయిన్ చేసేస్తావా, నాకైతే ఏం అర్థం కావట్లేదు, నాకు తెలుసు నువ్వు ఆ 1,00,000 రూపాయలు వస్తే మింగినా మింగేస్తావు అంటూ ఇక బాలు అయితే మనోజ్ని ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక తర్వాత విన్నర్స్ని అనౌన్స్ చేస్తున్నామని చెప్పేసి అక్కడ వాళ్ళు జడ్జిలు అయితే మొత్తం గెస్ట్లు అయితే మొత్తం అన్ని లిస్ట్ రాసి పెట్టుకొని ఎవరెవరు ఎంతెంత బాగా పర్ఫార్మెన్స్ చేశారో మొత్తం కూడా డీటెయిల్గా అందరికీ ఎలాంటి పర్ఫార్మెన్స్ వాళ్ళు పొందారనేది మొత్తం కూడా తెలుసుకుంటారు. ఇక తర్వాత చెప్పిన తర్వాత మొత్తం పర్ఫార్మెన్స్ గురించి చెప్పిన తర్వాత అందరి గురించి చెప్పిన తర్వాత లాస్ట్కి బాలు మీనాలది కూడా చెప్తారు. అసలు భార్యాభర్తల బంధం అంటే ఎలా ఉండాలి, అసలు భార్యాభర్తల బంధం అంటే ఏంటి డెఫినేషన్ అనేది వెతకాలి అంటే వీళ్ళిద్దరిని చూపిస్తే సరిపోతుంది. వీళ్ళిద్దరి వల్ల ఇంట్లో ఏ గొడవలు జరగవని అర్థమైంది. ఎందుకంటే విన్నర్గా వాళ్ళ భార్యాభర్తల మధ్య ఉన్న బంధాన్ని, అలాగే ఇలాంటి వాళ్ళు ఉంటే ఇల్లు ఎప్పటికీ విడిపోదని, అలాగే వీళ్ళని చూసి చాలామంది జంటలు నేర్చుకోవాలని చెప్పేసి బాలు మీనాల్ని ఎగ్జాంపుల్గా చూపించి వాళ్ళని విన్నర్స్గా అనౌన్స్ చేసి వాళ్ళకి 1,00,000 రూపాయల చెక్ని అయితే ఇస్తారు. ఇక తర్వాత మీనాని ఎత్తుకొని బాలు అయితే గింగిరాలు తిరుగుతూ మొత్తం కూడా డ్యాన్స్ తీన్మార్ డ్యాన్స్ చేసేస్తాడు. ఇక విన్ అయ్యాము అని చెప్పేసి మాది ఉత్తమ జంట అని అందరూ ఇప్పటికైనా నమ్మి తీరాలి అని చెప్పేసి అందరి ముందు బాగా గర్వంగా చెప్పుకొని అసలు బాలు మీనాల ముందు ఓడిపోయాము అని చెప్పేసి రోహిణి మనోజ్ కూడా అనుకుంటూ ఉంటారు. అయితే బాలు మీనా గెలిచినందుకు ధ్రువి శృతి ఇద్దరు కూడా చాలా సంతోషిస్తారు. ఇక రోహిణి మనోజు ప్రభావతి అయితే కుళ్ళుతో చచ్చిపోతూ ఉంటారు. ఇక తర్వాత తన భార్య వల్లే తాను విన్ అయ్యానని, అలాగే తన భార్య తనకి ప్రమోషన్ కూడా ఇచ్చింది, నేను తండ్రిని కాబోతున్నానని చెప్పేసి సంతోషాన్ని పట్టలేక బ్యాండ్ మేళాలతో బాగా డప్పులు కొట్టుకుంటూ మరీ తీసుకువెళ్తాడు. ఇక ఆ తర్వాత ఏదో వీడి భార్య ఏదో ఒలింపిక్ కప్పు గెలుచుకొచ్చినట్టు ఎంత సంతోషాలు పడుతూ సంబరాలు పడుతూ ఎలా చెలరేగిపోతున్నాడు చూడు అంటూ ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఛ, మనం విన్ అవుతాం అనుకున్నాము, కానీ మనకన్నా బాగా వీళ్ళు ఆడారు మనోజ్ అనగానే, మనకన్నా బాగా కాదు వీళ్ళు చండాలంగా ఆడారు, వాళ్ళకి టేస్ట్ లేదు, అంత బాగా ఆడిన మనల్ని పక్కన పెట్టేసి వీళ్ళని తీసుకున్నారంటేనే అర్థం కావట్లేదా వాళ్ళ టేస్ట్ ఎలాంటిదో, అయినా వాళ్ళ గురించి నువ్వేం ఆలోచించట్లేదు, పిచ్చి వాళ్ళలాగా ఏదో పెద్ద ఒలింపిక్ పథకం గెలుచుకొచ్చానంటూ సంబరాలు చేసుకుంటున్నారు అంటూ నాకు ఇదంతా కాదు కానీ ముందు ఆ మీనా తల్లవ్వడం ఏంటి? ఇప్పుడు మీనా తల్లి అవుతుంది. ఇంకా నా అమ్మమ్మ గారు మీనాని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. మీనాకు పుట్టబోయే వాళ్ళకే తన ఆస్తిని ఇస్తారు. నేను తల్లిని అవ్వాలనుకున్నాను. అయినా అసలు నేను తప్పు చేశానా మనోజ్ని దూరం పెట్టి? అయినా గది ఏది లేకుండా కూడా వాళ్ళు ఇంత అన్యోన్యంగా ఉన్నారు. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. హ్యాపీగా తల్లిదండ్రులు కాబోతున్నారు. కానీ నేనెందుకు అవ్వలేకపోయాను అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. మీనా గురించి తెలిసి చాలా కుళ్ళుకుంటుంది రోహిణి. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి మీనా గురించి అసలు నిజం తెలియాలని, మీనా తల్లి కాబోతుంది అనే గుడ్ న్యూస్ వినాలని అనుకుంటున్నారా? అయితే ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.